కళా వేదిక అధ్యక్షులు ప్రధానోపాధ్యాయులు పలుస శంకర్గౌడు పదవి విరమణ వీడ్కోలు సభ లక్ష్మీకృష్ణ గార్డెన్ నందు ఉపాధ్యాయులు అభిమానులు శ్రేయోభిలాషులు పత్రిక ప్రతినిధులతో ఘనంగా జరిగింది ఈ సమావేశానికి మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి మరియు మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే రావుల చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై పలుస శైలజ శంకర్ గౌడు దంపతులను ఘనంగా సన్మానించారు ఈ సమావేశానికి బైరోజు చంద్రశేఖర్ అధ్యక్షత వహించారు మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గౌడు తన అంకితభావంతో పనిచేసి ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చినారని రిటైర్మెంట్ తర్వాత తన శేషజీవితాన్ని కాదు తన అనుభవంతో సమాజ సేవకు విశేషమైన జీవితాన్ని ఉపయోగించాలని సూచించారు గౌడు రిటైర్మెంట్ నిన్న జరిగిందని ఈరోజు తన పుట్టినరోజు కావడం యాదృచ్ఛికం అయినా సమాజములో గౌడు నూతన పాత్ర పోషించటానికి నాంది కావాలని ఆకాంక్షించారు సాహితీ కళావేదిక ప్రారంభించి ఎందరో కళాకారులను సంస్కృతి సాంప్రదాయాలను సమాజానికి తెలియజేసినారని వారు మున్ముందు చేయబోయే కార్యక్రమాలకు తమ సహకారం ఉంటుందని మరోసారి వారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఏ రంగంలోనైనా ఉన్నత శిఖరాలకు చేరాలంటే గురువుల బోధన ఆశీర్వాదం ముఖ్యమని అటువంటి ఉపాధ్యాయ వృత్తిని నిర్వర్తించిన శంకర్ గౌడు అని కొనియాడారు శంకర్గౌడు వృత్తి ఉపాధ్యాయుడు అయిన ప్రవృత్తి రీత్యా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు సమాజ సేవలు చేశారని వారు స్థాపించిన కళా సాహితీ వేదిక భవిష్యత్తు తరాలకు మార్గదర్శనమైంది అని అన్నారు వనపర్తి సంస్థానం విద్యకు సాగునీరు తాగునీరుకు పాలకులు పెట్టింది పేరని అటువంటి మన వనపర్తిని పాలకులు ఎవరైనా బ్రాండ్ ఇమేజ్ కాపాడాలని సూచించారు

విజ్ఞప్తి చేసుకుంటూ రోజు చూస్తుంటే ఈ కార్యక్రమం చూస్తుంటే ఎంతో అభిమానంగా అనిపిస్తూ ఉంది ఒక పది సంవత్సరాలు వృద్ధిగా అధ్యాపక వృద్ధి చేస్తూ దానిలో ఉండే మాధుర్యము మాధుర్యాన్ని అనుభవించిన వారిగా నేను చెప్తా ఉన్నాను రాజకీయాలు చేసిన ప్రజాకైతులు చైతన్యం చేసిన

శ్రీ దాసరాజు భాస్కర్ గారిని నేను మీదకి ఆహ్వానిస్తున్నాం అట్లాగే బర్పడి జిల్లా గోడ సంఘం అధ్యక్షులు శ్రీ కలసి శ్రీనివాస గౌడ్ గారిని కూడా సగర్యంగా మీద ఆహ్వానిస్తున్నాం అట్లాగే ఇతర జిల్లా సంఘ నాయకులు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మా ఉపాధ్యాయ సంఘ నాయకులు ఎవరైనా ఉంటే వారిని కూడా సబిరంగా ఆహ్వానిస్తున్న కార్యక్రమంలో పాల్పించుకోవాల్సిందిగా కోరుతున్నాం ఇప్పుడు నిజంగా సార్ ఒక్కసారి వ్యాపారల గురించి నృత్యాన్ని చూడాల్సిన అవసరం ఉంది వ్యాపకల పాఠశాల శంకర్ సార్ వెళ్ళినప్పుడు

శంకర్ గారు మరియు వారి సతీమణి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి పెద్దలు గౌరవేరు రాజ్యసభ మాజీ సభ్యులు శ్రీ రావు గారు శంకర్ గౌడ్ గారి సతీమణి శంకర్ గౌడు గారి కుటుంబ సభ్యులు నాయకులు పదవి నిర్వహణ చేసిన పదవిలో ఉన్నటువంటి ఉద్యోగం పెద్ద ఎత్తున ప్రభుత్వం వచ్చినటువంటి ఉద్యోగ వసతి వారు సాధించుకునేటువంటి ఉద్యోగ వసతి చదువులోని పోటీ పరీక్షల్లోకి అంకిత భావంతో సుమారు మూడు దశాబ్దాలకు పైబడి ఆ బుద్ధికి న్యాయం చేసి ఆ బుద్ధి ప్రస్థాన క్రమంలో అనేక మంది ప్రజలకు చేయడంతో పాటు అనేక మంది సహజనులు కానీ సీనియర్లు కానీ జూనియర్లు కానీ వారందరితో మెరిగే తన వారు నేర్చుకుంటున్న తగ్గ నేర్పేటువంటి ఒక మృతరమైనటువంటి ప్రస్తావాన్ని ఇలా ఇలాగే వారు ప్రసాగించినారు వారికి మనసారి అభినందనలు కావుగా రిటైర్మెంట్ తర్వాత చాలామంది జీవితం అనుకుంటారు రిటైర్మెంట్ తర్వాత ప్రారంభమైనటువంటిది శేష జ్ఞానము వీటన్నింటి అనేకతో ఇక్కడి నుంచి మరింత పరిపూర్ణంగా మానవులు వివరించడానికి ఒక గొప్ప అవకాశం వారికి లభించింది ఇది నూతన ఇన్నింగ్స్ ఫ్రెష్ ఇన్నింగ్స్ అనమాట ఇవాళ ఎంతో యాత్రుకోదండి ఇక్కడికి వచ్చినాక పక్కన వచ్చేది మెల్లగా చెప్తున్నారు కూడా ఇవాళ తన జన్మదినం అట్ల ఏంటో వాళ్ళ జన్మదినం చాలా తక్కువ మందికి ఇటువంటి అవకాశం వస్తుంది అంటే వీళ్ళు నూతన పాత్ర పోషించడానికి మరోసారి ఇవాళ రూపం కొత్తగా తీసుకుంటున్నట్టు లెక్క కాబట్టి ఇవాళ నుంచి పోషించేటువంటి మీ పాత్రలో ఇప్పటిదాకా మీరు అనుభవించినటువంటి మీ జ్ఞానం కానీ మీ అనుభవం కానీ మీరు ఆర్జించినటువంటి కానీ జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో వర్తమానంతో పాటుగా భవిష్యత్తు కూడా అవి ఉపయోగపడేటట్లు వాటిని సద్వినియోగం చేసుకునేటువంటి విధంగా మీ భవిష్యత్ కార్యాచరణను రూపుదిద్దుకోవాలని చెప్పి ఆ విధంగా మీరు దాన్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి కోరుదు తప్పకుండా మా సంపూర్ణమైన సహకారం ఉంటుంది ఉపాధ్యాయుడిగా కొనసాగేటువంటి క్రమంలోనే ఎంతో బాధ్యతతో ఎంతో ఆనందతో ఈ ప్రాంతంలో ఒక సాహిత్య కళా సాంస్కృతిక రంగాలకు కృషి చేస్తున్నారు ప్రారంభించి నాయకత్వంలో సాహిత్య కళా సంస్థ యొక్క దశాబ్ద ఉత్సవాలు రాశరణి గారికి

ఇంకొకసారి రాజకీయాలకు అతీతంగా తీసుకోబోయే ప్రతి ప్రోగ్రామ్ కూడా మీరు అందరూ సహకరించండి భవిష్యత్తులో ఆయన రకంగా ప్రోత్సాహాలని రాజకీయాలకు అతీతంగా పార్టీల అతీతంగా ఆయన ఒక ఒకరి వ్యక్తి కాదు సొసైటీ మ్యాన్ సమాజం పనిచేసే వ్యక్తి సో ఆయనకు రాజకీయాలు లేవు వ్యక్తిగత భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు లేవు కొంచెం దగ్గరగా చూసినా నేను గవర్నగ్ కూడా విజ్ఞప్తి సార్ మీ నియోజకవర్గంలో కూడా మాకు తెలిపడి మనం మన మన చాలా సమాజ హింద చేసే ప్రతి పనికి దేవుడి మీద నా పెద్దలే కాకుండా రాబోయే పెద్దలే కాకుండా ఉన్న వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా సహకరించడం కోరుకుంటూ మరి ఆయనకు ప్రత్యేకించి భవిష్యత్తులో మీ అందరి సహకారం మరింత ఆశిస్తూ తప్పనిసరిగా దిశగా ఆయన ముందుకు సాగుతాడని అందుకూడా ఆయన ఉద్యోగ నిర్మాణంలో మీరు ఓపిక విషయంలో దీని ముందు మరింత ఓపిక శంకర్ మాత్రం కోసం వదిలిపెట్టండి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు అభ్యులంగా మన అభివృద్ధి సంస్థలనే నీటి పథదలకు కానీ విద్య చాలా ప్రాధాన్యత ఇచ్చింది నైన్టీన్ ఫిఫ్టీ టూలోనే పండిట్ గౌరూ గారు నుంచి పాలిటెక్ ప్రారంభించిన గొప్ప ప్లేస్ ఉందన్న విద్యాపరంగా బయట ఎక్కడ లేని విద్యా సంస్థలు నా దగ్గర ఉన్నాయి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది క్వాలిటీ స్పోర్ట్స్ ఉన్నాయి క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా వరుపతిలో ఎక్కువ ఎవరికి ట్రాన్స్ఫర్లు ఉండవు మీరు విద్యాగారనే కావాలి ప్రమోషన్ ప్రమోషన్లో కావాలి ఒక ప్రతి ఎవరికి వదలండి అని చెప్తుంటే కూడా ఎవరికి వదలండి అది వరుపం స్థిర నివాసం ఏర్పరచుకుంటారు ఆ మాదిరిగా రాబోయే జర్నలిస్ కూడా ఉండాలని అందులో తన అందరూ కూడా సంసిద్ధులు కావాలి మనస్కృతిని ఆహ్వానించాలని కోరుకుంటే ఇక్కడ పరిపాలనలో ఎవరించిన వరప్రతి ర్యాండ్ ఇవ్వేసిన ఉన్నారు చేయాలని మీద మెరంగ సోమావిస్తున్నారు కానీ నేను నేను వెళ్ళాల్సిన అవసరం ఇది కనుక నిర్వహణ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసినాను నేను యాక్చువల్గా నిన్న ఈ భాగపోతే లైఫ్ లాంగ్ ఏదో హంటింగ్ ఉంటుంది ఏదో డిస్టేక్ చేసినా రిస్టేక్ చేసినా అని బాగా ఉంటుంది కనుక ఊళ్ళీ అటెండ్ చేసుకోవాలని ఇక్కడ అడిగిన అయితే ఇదే సందర్భంలో వారికి మంచి సూచనలు సలహాలు ఇవ్వండి ఆయన కూడా తీసుకోవాలి ఇక్కడ సార్ వాళ్ళు అందరూ ఉన్నారు నేను నేను ఆలోచించిన జనద్వారి పుస్తకం కూడా చెట్లు నాణ్యం కానీ అన్నీ తగ్గిపోయినాయి ఎంతసేపు డిస్ట్రక్షన్ మీద పోతున్నాం కన్స్ట్రక్షన్ తగ్గుతూ వస్తుంది ఆయన ఆవేదనగా పుస్తకంలో ఉన్నారు ఇవాళ ఒక దిన న్యూ జనరేషన్లో అప్ప ఉంటారు మంద ఏమాత్రం అనే భావన అడుగుతాం వంద సరిపోయి మంద ఏమాత్రం వందే మాత్రం అనేది దేశభక్తిని పెంపొందించేది న్యూలు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కూడా దేశానికి సంబంధించిన ఔన్ జాతీయాన్ని దేశ గొప్పదనాన్ని చాటే విధంగా ఉండాలని చెప్పి మాకు పెద్దలు చెప్తాను నేను నాన్న అల్లార్య గారి కాస్త ఒకసారి మా ఊరికి ప్రయత్నం విన్నాము అసలు ఆయనకున్న వాళ్ళకి వెళ్ళి చూస్తే పూర్వ రాష్ట్రంలో ఆయన విద్యమాన చూసాం మనందరికీ అట్లాంటి మంచి బోధనలు రావాలి మీ ఎక్స్పీరియన్స్ వన్వరకు ఉపయోగపడాలి స్కూల్స్ చేస్తే అంత మంచిదే అదే సమయంలో కాంపిటీషన్ హెల్దీగా ఉండాలి హెల్దీ కాంపిటీషన్ ప్రోత్సహించే విధంగా వన్ కోరుకు ముందుకు సాగాలి వాళ్ళ చాలామంది భక్తులు ఉన్నారు ముందు కూడా చాలామంది పెద్దలు ఉన్నారు తర్వాత అందరం వేదిక మీద కూర్చోవాలన్న భావంతో మాట్లాడించి ఒక వారు సమయాన్ని తీసుకొని సాయంత్రం వరకు వారందరూ అందరినీ కలిసే ఎంత నన్ను ఒకసారి ఈ సందర్భంగా తెలుపుతూ మరి నాడు శంకర్ గారు ప్రత్యేకించి తాట్బామ గ్రామం నుంచి వచ్చిన కూడా జిల్లాలో అనేక చోట్ల ఆయన పనిచేసినాడు ఎక్కడ పనిచేసినా ఆయన మార్పు ఉండేది నిన్నటి వ్యాపారుల దాకా అంత అంతకుముందు మహబూబ్నగర్ మొదలుంటే ప్రతి సెంటర్లో శంకర్ గారు తన మార్పుని వదిలేయటం సమాజంలో పనికొచ్చే మార్పు విద్యార్థుల్లో మార్పు సమాజం మార్పు దోహదపడుతుంది ఇవ్వాలన్నీ దాంట్లో కూడా మీ మార్పు మా అందరికీ కనపడే విధంగా మీరు కృషి చేయాలని అనుసంజాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి నాడు ఇక్కడ మాజీ చైర్మన్ భట్టు గారు ఉన్నారు శ్రీధర్ గారు ఉన్నారు కుటుంబంలో ఏ సందర్భం ఏ